Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఉంది. వాళ్లే కరెంటు ఛార్జీలు పెంచి వాళ్లే ధర్నా చేస్తూ ప్రజల్ని ఇంకా మోసం చేయడానికి చూస్తున్నారు. వాళ్ళు గతంలో అధికారంలోకి వస్తే రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చాక కమిషన్స్ కి ఆశపడి అధిక రేట్లకి కరెంటు కొని ఆ నష్టాన్నంతా ఆ భారాన్నంతా కూడా ప్రజల మీద వేశారు. అది ప్రజలు ఎవరూ మర్చిపోలేదు. ట్రూ అప్ ఛార్జెస్ అనే ఒక ఎవరికి తెలియని పదాన్ని ఒకటి తీసుకొచ్చి సామాన్య ప్రజలు నెలకి మూడు వందల నుండి నాలుగు వందలు కరెంట్ బిల్ కట్టుకునే వాళ్ళ దగ్గర నుండి రెండు వేల నుండి మూడు మూడు వేల రూపాయల వరకు ముక్కుపిండి వసూలు చేశారు. ఇది ఎవ్వరు కూడా ప్రజలు మర్చిపోలేదు. గత ఐదేళ్లలో చూసుకుంటే పది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. మీ ప్రభుత్వం చేసిన అవినీతి వల్ల విద్యుత్ భారాలు రాష్ట్రం మీద లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఇరవై రెండున్నర మిలియన్ యూనిట్ల విద్యుత్ లోటు ఉన్నాము. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారం వైసీపీ చేతిలో పెట్టాక రెండు వేల పంతొమ్మిదిలో మిగులు విద్యుత్ ఉండినప్పుడు ఈ ఐదేళ్లు చూసుకుంటే గతంలో పది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. మైలవరం సోలార్ ప్లాంట్ మీద దాడి చేసి దాన్ని ధ్వంసం చేశారు. చట్టవిరుద్ధంగా పీపీఎల్ను రద్దు చేయటం వల్ల ఏడున్నర వేల మెగావాట్లు తక్కువ రేటుకి మనం వచ్చే విద్యుత్ని ఉత్పత్తిని కోల్పోవడం జరిగింది. అదే వాళ్ళని మనం ప్రోత్సహించుంటే ఇప్పుడు పదివేలు మరో పదివేల మెగావాట్లు మనకి అదనంగా విద్యుత్ ఉత్పత్తి ఉండుండేది. దానివల్ల రాయలసీమ, ప్రకాశం జిల్లాలో ఎంతో మంది యువతకు ఉద్యోగ అవకాశాలు ఉండేది. అట్లాగే మన రాష్ట్రంలో కూడా మనకి ఇంకా మిగులు విద్యుత్ ఉండేది. పక్క రాష్ట్రానికి కూడా మనం అమ్మి లబ్ధి పొందే వాళ్ళము. అట్లాగే చూసుకుంటే పోలవరం జల విద్యుత్ కేంద్రం రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తి చేయకపోవటం వల్ల మనకు జరిగిన నష్టం నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. జెన్కో విద్యుత్ ప్లాంట్ లో విద్యుత్ ఉత్పత్తి తగ్గిపోయింది. దానికి ప్రధానమైన కారణం విజయసాయిరెడ్డి గారు నాసిరకమైన బొగ్గు సప్లై చేయటం వల్ల. అదే మంచి నాణ్యమైన బొగ్గు సప్లై చేస్తుంటే మనకు విద్యుత్ ఉత్పత్తి బాగుండేది. విద్యుత్ సంస్థల పైన నలభై తొమ్మిది వేల కోట్ల అప్పులు చేసినా కూడా ఒక విద్యుత్ ప్లాంట్ నిర్మించలేకపోయారు. నిర్మాణం పూర్తయి విద్యుత్ ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న కృష్ణపట్నం బీటీపీఎస్ లాంటి పోర్టులు సకాలంలో అక్కడ ప్రారంభించకపోవటం వల్ల దీని కారణం చూపించి విద్యుత్ కొరతలు సృష్టించి బహిరంగ మార్కెట్లో అదనపు రేట్లకి విద్యుత్ని కొని ఆ భారాలన్నింటినీ కూడా ప్రజల మీద వేశారు.
దానివల్ల రెండు వేల ఏడు వందల కోట్ల నష్టం రాష్ట్రానికి. ట్రాన్స్ఫార్మర్స్, స్మార్ట్ మీటర్స్ అన్ని లాంటి పరికరాలను కమిషన్స్ కోసం అధిక రేట్లు కొనటం, మళ్లీ కోట్లలో నష్టం. అధిక వడ్డీ రేట్ల వల్ల పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు మనకు నష్టం జరిగింది. సెకీ ఒప్పందంలో పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నట్టుగా అమెరికా కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదైంది. ఆ ఒప్పందంలో ఏడాదికి మూడు వంద మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు, అంటే మొత్తం ముప్పై ఏళ్లకి లక్ష ఒక లక్ష కోట్ల వినియోగదారులపై నష్టం ఇప్పుడు గత ప్రభుత్వం వల్ల జరిగింది. ఇలాగ వాళ్ళు విద్యుత్ ఛార్జీలు వాళ్లే పెంచి వాళ్లే ధర్నాలు చేస్తుంటే ఇంకా ఎందుకు ప్రజల్ని మోసం చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు విరమించుకుంటే మంచిది. నేడు రాష్ట్రంలో చూస్తే ఇరవై వేల మెగావాట్లున్న విద్యుత్ సామర్థ్యం గల ప్లాంట్లను అన్ని నిర్మించింది చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వగలుగుతున్నాము. అలాగే ఎస్సీ, ఎస్టీ, కొంత బీసీ వృత్తి కులవృత్తిదారులకు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వగలుగుతున్నాము. ఆక్వా రైతుకు ఆక్వా రైతులకు రూపాయి యాభై పైసలకే విద్యుత్ ఇవ్వగలుగుతున్నాము. రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగులో కరెంట్ ఛార్జెస్ పెంచాలని జగన్ ప్రభుత్వం రెగ్యులేటరీ కమిషన్ కి ఒక ఆమోదం అది ప్రతిపాదన పంపించారు. దానికి ఆమోదం రావటం వల్లే ఆ కరెంట్ ఛార్జీలు పెరిగాయి. వాళ్ళు చేసిన పనంతా అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేయటం. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మా ముఖ్యమంత్రి వారు
క్రిస్మస్ పండుగను అందరూ ఘనంగా జరుపుకోవాలని, ప్రతి కుటుంబం సంతోషాలతో విరజిల్లాలని.